హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇంట్లోకి ఎవర్ని తీసుకుంటున్నామన్నది కొన్నిసార్లు మన జీవితాన్నే మార్చేస్తుంది. మన ఛానల్ ప్రేక్షకురాలు శైలజ చెప్పిన ఘటన ఇదే. శైలజ భర్త రాజు డ్రైవర్గా హైదరాబాద్లో పనిచేస్తాడు. రోజూ లేట్ అవుతుండటంతో ఇంట్లో పనులకు పక్క ఊరివాడైన కిరణ్ని తీసుకున్నారు. కిరణ్ యాక్టివ్, సైలెంట్, మాటలు తక్కువ. మొదట్లో చాలా మంచివాడిలానే కనిపించాడు. రోజులు గడిచే కొద్దీ శైలజకు కిరణ్ మీద నమ్మకం పెరిగింది. కళ్ళు మూసుకుంటే కూడా ఇంటిని చూసుకుంటున్నాడు. భర్త రాజు కూడా పాయసం చేసే అదృష్టం వచ్చిందయ్యా అని నవ్వేవాడు. కాని నిజం మాత్రం వేరే. కిరణ్ శైలజపై చూపు పెట్టి నెలలుగా ప్లాన్ చేస్తున్నాడు. ఒకరోజు రాజు పనిమీద వేరే జిల్లాకు వెళ్లిన రాత్రి కిరణ్ శైలజతో ఎక్కువగా మాట్లాడటం, అవసరం లేకపోయినా సహాయం చేయటం మొదలుపెట్టాడు. చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న కరుణ. శైలజ మనసులో నమ్మకం అనే తలుపు నెమ్మదిగా విప్పుకుంది. కొన్ని రోజుల్లో వాళ్లు చాలా దగ్గరయ్యారు. రాజు ఇంటికి వచ్చేటప్పుడే వాళ్ల మధ్య దూరముండేది. రాజు వెళ్లిన వెంటనే దగ్గరయ్యేవారు. అంతటితో ఆగకుండా కిరణ్ శైలజ దగ్గరే ఉండి ఇంటిపై పూర్తిగా కంట్రోల్ తీసుకున్నాడు. డబ్బులు, బిల్లులు, ఇంటి నిర్ణయాలు కూడా అతడే చూసుకోవడం మొదలైంది. ఒకరోజు పక్కింటి ఆంటీ రాజుకి ఫోన్ చేసి, నీ ఇంట్లో పనివాడి ప్రవర్తన కాస్త తేడాగా ఉంది బాబూ, గమనించుకో అని చెప్పింది. అనుమానంతో రాజు ఒక రాత్రి డ్రైవ్ రద్దు చేసి చెప్పకుండా ఇంటికి వచ్చాడు. డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళగా ఇల్లంతా చీకటి. లైట్లు ఆఫ్ చేసి ఉన్నాయి. శైలజ, కిరణ్ సోఫాలో కలిసి కూర్చుని చాలా సన్నిహితంగా మాట్లాడుకుంటున్నారు. రాజుని చూడగానే ఇద్దరూ షాక్ అయ్యారు. శైలజ భయంతో వణికిపోతూ కన్నీళ్లు పెట్టుకుని తప్పు ఒప్పుకుంది. కిరణ్ మాత్రం రాజు తేరుకునేలోపే వెంటనే తన బైక్పై పారిపోయాడు. రాజు గుండె పగిలినా ఆవేశపడకుండా కుటుంబ పెద్దలతో మాట్లాడి శైలజను కౌన్సిలింగ్కి తీసుకెళ్లి ఆమెను క్షమించి కొత్త జీవితం మొదలుపెట్టాడు. కాని కథ అక్కడితో ముగిసిపోలేదు ఫ్రెండ్స్. గతం అనేది నీడలాంటిది. మనం వెలుగులోకి వచ్చినా అది మన వెనకాలే ఉంటుంది. కొత్త జీవితం మొదలుపెట్టిన రాజు శైలజల మధ్య నిశ్శబ్దం రాజ్యమేలేది. రాజు పైకి నవ్వుతున్నా అతని మనసులో ఆ గాయం ఇంకా పచ్చిగానే ఉంది. శైలజ కూడా ప్రతిక్షణం అపరాధభావంతో కుమిలిపోయేది. సరిగ్గా రెండు నెలల తర్వాత శైలజ ఫోన్కి ఒక అన్నోన్ నంబర్ నుండి మెసేజ్ వచ్చింది. ఓపెన్ చేసి చూస్తే ఆమె గుండె ఆగినంత పనయింది. అందులో గతంలో శైలజ కిరణ్ చనువుగా ఉన్నప్పుడు తీసిన ఒక ఫోటా ఉంది. కింద రూపాయలు ఐదు లక్షలు ఇస్తావా, లేక ఈ ఫోటోలు మీ బంధువులకి, మీ ఆయన ఫ్రెండ్స్కి పంపమంటావా అని మెసేజుంది. అది కిరణ్ పనే. పారిపోయిన కిరణ్ ఇప్పుడు డబ్బు కోసం శైలజను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు.
పాత శైలజ అయితే భయపడిపోయేది, లేదా ఇంట్లో ఉన్న నగలు తాకట్టుపెట్టి దొంగచాటుగా డబ్బిచ్చేది. కాని ఈసారి ఆమె మారిపోయింది. భయం కంటే భర్త నమ్మకం ముఖ్యమని గ్రహించింది. ఆ సాయంత్రం రాజు ఇంటికి రాగానే శైలజ ఆ ఫోన్ తీసుకెళ్లి రాజు చేతిలో పెట్టింది. నన్ను క్షమించండి, నా పాపమే నన్ను వెంటాడుతోంది. వాడు డబ్బులు అడుగుతున్నాడు. నా పరువు పోయినా పర్లేదు, కాని మీ దగ్గర మరోసారి తలదించుకోలేను. ఏం చేసినా సరే నాకు మీరు ముఖ్యం అని రాజు కాళ్లమీద పడింది. రాజు ఆ ఫోటో చూసి కోపంతో రగిలిపోయాడు. కాని శైలజ నిజాయితీని, ఆమె కళ్లలో పశ్చాత్తాపాన్ని చూసి శాంతించాడు. ఆమెను పైకి లేపి, నువ్వు భయపడకు శైలజ, వాడి ఆట కట్టిద్దాం అని ధైర్యం చెప్పాడు. రాజు వెంటనే పోలీసులకు విషయం చెప్పి ఒక ప్లాన్ వేశాడు. డబ్బు ఇస్తామని కిరణ్ని ఊరి చివర ఉన్న పాత బ్రిడ్జ్ దగ్గరికి రమ్మన్నారు. డబ్బు ఆశతో కిరణ్ అక్కడికి వచ్చాడు. అక్కడ శైలజ చేతిలో డబ్బు సంచి చూసి కిరణ్ నవ్వుతూ దగ్గరకు వచ్చాడు. తెలివైన దానివి, విషయం భర్తకి చెప్పలేదనుకుంటా, గుడ్ అన్నాడు. వెంటనే పక్కన దాక్కున్న రాజు మఫ్టీలో ఉన్న పోలీసులు బయటకు వచ్చి కిరణ్ పారిపోవడానికి చూసినా పోలీసులు పట్టుకొని చితకబాడారు. ఇంకొక్కసారి నా కుటుంబం వైపు చూస్తే ప్రాణాలు తీస్తా అని రాజు హెచ్చరించాడు. కిరణ్ జైలు పాలయ్యాడు. ఆ రోజు రాత్రి రాజు శైలజతో, తప్పు చేయటం సహజం, కాని దాన్ని సరిదిద్దుకుని భయం లేకుండా నిజం చెప్పటం గొప్ప విషయం. ఈరోజు నువ్వు నా దగ్గర ఏదీ దాచలేదు. ఇప్పుడే నాకు నీమీద పూర్తి నమ్మకం వచ్చింది అని అన్నాడు. ఈ సంఘటన ఒక్కటే చెప్తోంది, ఇంట్లోకి తీసుకునే ప్రతి మనిషి మనిషే కాదు. కొందరు నీడలా వచ్చి బంధాలను తినేస్తారు. అలాగే నమ్మకం ఒకసారి పగిలితే అతికించటం కష్టం, కాని నిజాయితీగా ఉంటే ఆ బంధం మునుపటికంటే బలపడుతుంది. సమస్య వస్తే దాచకండి, జీవిత భాగస్వామితో పంచుకోండి.